6.
Rape cases evidence can be easily erased in this country. డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా చేస్తారు.
Hi friends, welcome to my channel. భార్యాభర్తల ఆలోచనలు, ఆశయాలు, భావాలు వేరైనప్పటికీ అవసరం ఉన్నప్పుడు ఒకరికొకరు తోడు మద్దతునివ్వాలి. అలా చేయకపోతే భార్యాభర్తల బంధానికి విలువ ఉండదు. అసలు నేను ఇప్పుడు ఈ టాపిక్ చెప్పడానికి గల కారణం నటి నయనతార విడాకుల ఇష్యూనే. సెలబ్రిటీల విడాకులు వ్యవహారాలు, అందుకు కారణాలు ఎప్పటికప్పుడు సంచలనంగా మారుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో చిన్న చిన్న వాటికి కూడా విడాకులు తీసుకున్న ఘటనలు ఎక్కువైపోతున్నాయి. గతంలో సమంత నాగచైతన్య విడాకుల వ్యవహారం దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. ఎంతో అన్యోన్యంగా కనిపించిన ఈ జంట విడిపోవడం అభిమానులకి పెద్ద షాక్ ఇచ్చింది. ఆ తర్వాత ధనుష్, అమీర్ ఖాన్, ఏఆర్ రెహమాన్ వంటి సినీ ప్రముఖులు కూడా విడాకులు తీసుకొని విడిపోయారు. ఇక తాజాగా అదే బాటలో హీరోయిన్ నయనతార కూడా ఉందనే వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తూ తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసిన నయనతార విఘ్నేష్ శివన్ని పెళ్లి చేసుకున్న తర్వాత సొంతంగా పిల్లల్ని కనకుండా సరోగసి ద్వారా కవలలకి జన్మనివ్వడంతో ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదని త్వరలోనే విడిపోతున్నారనే వార్తలు అప్పటి నుండే హల్చల్ అవుతూ ఉండేవి. కానీ మధ్య మధ్యలో వీరిద్దరూ వెకేషన్స్కి వెళ్తూ ఫొటోస్ని అప్లోడ్ చేయడంతో వీరి విడాకుల వార్తలకి ఫుల్ స్టాప్ పెట్టినప్పటికీ తాజాగా సోషల్ మీడియాలో నయనతార షేర్ చేసిన ఒక పోస్ట్ చూస్తే భార్యాభర్తలు ఇద్దరూ మధ్య నిజంగానే ఏదీ సరిగ్గా లేదని తేలిపోయింది. అసలు నయనతార ఆ పోస్ట్లో ఏమని పెట్టింది? నిజంగానే నయనతార విఘ్నేష్ శివన్ విడిపోతున్నారా? జానీ మాస్టర్ వల్లే ఇద్దరి మధ్య గొడవ మొదలైందా? చిన్మయి నయనతారని విడాకులు తీసుకోమని రెచ్చగొడుతోందా? నయనతారకి సూర్యకి ఉన్న గొడవలు ఏంటి అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే, నయనతార ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుండి ఆమె పేరు సింబు, ధనుష్, రజనీకాంత్, ఆర్య, ప్రభుదేవాలతో గట్టిగా వినిపించగా ఉదయనిధి స్టాలిన్ సపోర్ట్తో ఆమె ఆస్తులని సంపాదించిందని, భారీ పెట్టుబడులు పెట్టడానికి అతనే కారణమనే వార్తలు కూడా వినిపించాయి. ఇక ఒక స్టేజ్లో అపోజిషన్ పార్టీ వారు నయనతారకి ఉదయనిధి స్టాలిన్కి మధ్య సంబంధం ఉందని పబ్లిక్లో చెప్పడంతో మానసికంగా కుంగిపోయిన నయనతార డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇక అదే సమయంలో అప్పటి వరకు అసిస్టెంట్ డైరెక్టర్గా మూవీస్ చేస్తున్న విఘ్నేష్ శివన్ వరలక్ష్మి శరత్ కుమార్ శింబుతో పోటాపోటీ అనే మూవీ చేయగా అది రిలీజ్ అయ్యి డిజాస్టర్ అయింది. అలా తన సెకండ్ మూవీకి గాను నయనతారని హీరోయిన్గా అప్రోచ్ అవ్వగా అదే సమయంలో నయనతార సినిమా గ్రాఫ్ డౌన్ అవుతుండడంతో తనకి వేరే దారి లేక నయనతార మూవీకి ఓకే చెప్పింది. అదే సమయంలో డైరెక్టర్ విఘ్నేష్ శివన్కి నయనతారకి మధ్య మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ డేట్ చేయసాగారు. అలా నానం రౌడీదాన్ మూవీతో 2015లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో వీరి రిలేషన్ పబ్లిక్గానే అనౌన్స్ చేశారు. ఇక ఇదిలా ఉంటే ఈ మధ్య నయనతార రజనీకాంత్ దర్బార్ మూవీలో యాక్ట్ చేయడంతో అది విఘ్నేష్ శివన్ నచ్చక నయనతారతో వద్దని చెప్పినా ఆమె వినకపోవడంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి అవి తారాస్థాయికి వెళ్ళి కొన్ని రోజులు విడివిడిగా ఉన్నారని, వీరిద్దరూ బ్రేకప్ చెప్పుకున్నారని కూడా హల్చల్ అయ్యాయి. కానీ దర్బార్ ఫెయిల్ అవడంతో మరోవైపు విఘ్నేష్ శివన్కి కూడా ఎటువంటి ఆఫర్స్ రాకపోవడంతో వేరే దారి లేక వీరిద్దరూ మళ్ళీ ప్యాచప్ అయి అప్పటికి నయనతారకి 38 ఏళ్ళు అవ్వడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇక అప్పటికే ఆర్థికంగా బలంగా ఉన్న నయనతారను వదులుకోవడం ఇష్టం లేక విఘ్నేష్ శివన్ ఈ పెళ్లికి అంగీకరించడంతో 2022లో వీరిద్దరికీ పాండిచ్చేరిలో గ్రాండ్గా పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. కానీ పెళ్లి తర్వాత నయనతార తన అందం, పర్సనాలిటీ పోతుందనే భయంతో లేక తన ఏజ్ ఫ్యాక్టర్ వల్లనో సరోగసి ద్వారా కవలలకి జన్మనిచ్చింది. ఇలా పిల్లలు పుట్టాక హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ చేయగా అందులో కొన్ని మూవీస్ హిట్ అవ్వడంతో ఒక మూవీకి గాను 70 లక్షల నుండి కోటి రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంటూ బిజియెస్ట్ హీరోయిన్గా మారింది. ఇందుకు తోడు చెన్నైలో ఉన్న ల్యాండ్స్ని అమ్మేసి దుబాయ్లో తన అన్న పనిచేస్తున్న ఆయిల్ కంపెనీలో షేర్స్లో ఇన్వెస్ట్ చేయడం, అంతేకాకుండా 9 స్కిన్ కేర్ బ్రాండ్ని ఫెమినైజ్ అనే స్పాట్స్ని పిక్చర్స్ అనే ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేసి ఇప్పుడు ఆ బ్యానర్లోనే తన మూవీస్ని చేయడం విశేషం. ఇక ఇవి మాత్రమే కాకుండా డివైన్ ఫుడ్స్ అనే ఆర్గానిక్ ఫుడ్ కంపెనీని, చాయ్వాలా అని 60 అవుట్లెట్స్ని చెన్నైలో స్టార్ట్ చేసిన నయనతార ఇప్పుడు 400 కోట్ల నెట్వర్త్ని కలిగి ఉందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే విఘ్నేష్ శివన్ అజిత్కి ఒక స్టోరీ చెప్పగా ఆ స్టోరీ పాత స్టైల్లో ఉండడంతో ఆ స్టోరీని తను చేయలేనని తేల్చి చెప్పడంతో ఆక్రోశానికి గురైన విఘ్నేష్ శివన్ ఓన్ ప్రొడక్షన్లో లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే మూవీని చేయాలని డిసైడ్ అయి అదే విషయం తన భార్య నయనతారకి చెప్పగా అందుకు ఆమె కూడా అతనికి సపోర్ట్ చేయడంతో ప్రదీప్ రంగనాథన్ హీరోగా ఫిక్స్ చేసి 70 కోట్ల బడ్జెట్తో 3 భాషల్లో ప్లాన్ చేశారు. స్టార్ కాస్టింగ్, స్టార్ టెక్నీషియన్స్తో స్టార్ట్ చేసిన ఎల్ఐసి మూవీలో కొరియోగ్రాఫర్గా విఘ్నేష్ శివన్ తన క్లోజ్ ఫ్రెండ్ అయిన జానీ మాస్టర్ను ఫిక్స్ చేసి ఆ సాంగ్ షూటింగ్కి సంబంధించిన ఫోటోలని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఆ ఫొటోస్ కొద్దిసేపటికే వైరల్ అయ్యాయి. ముఖ్యంగా అన్ని విషయాలపై స్పందించే చిన్మయి ఈ ఫొటోస్పై స్పందిస్తూ జానీ మాస్టర్ మరియు విఘ్నేష్ శివన్లు కలిసి దిగిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఒక మైనర్ బాలికపై లైంగిక వేధింపులు కేసులో షరతులతో కూడిన బెయిల్పై బయటకు వచ్చిన జానీ మాస్టర్కి నయనతార, విఘ్నేష్ శివన్ ఛాన్స్ ఇవ్వడం చూస్తుంటే ఇండస్ట్రీలో తనంతటి తాను టాలెంటెడ్ కొరియోగ్రాఫర్ ఇంకెవరూ లేరని, నేరస్తుల్ని మనమే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ అలాంటి వారిని అధికార స్థానంలో ఉంచుతున్నామని, మహిళల్ని ఎక్కువగా వేధించే నేరస్తులకి అన్ని గుర్తింపులు వస్తాయని, తనకి మాత్రం అలాంటి వారి నుండి ఏమీ జరగకుండా చూడండి అంటూ సింగర్ చిన్మయి పోస్ట్ చేయడంతో కొంతమందికి ఆమెకు వత్తాసు పలికితే మరికొంతమంది వ్యతిరేకిస్తూ అతను చేసిన నేరం ప్రూవ్ అవ్వకుండానే నేరస్తుడని ఎలా అంటావు? చట్టపరంగా అతని కేసు కోర్టులో జరుగుతుంది కాబట్టే ప్రొఫెషనల్గా అతని టాలెంట్ని చూసి తనకి ఛాన్స్ ఇస్తున్నారని, ఇచ్చేవారికి లేని నొప్పి నీకేంటి అంటూ ఘాటుగా చిన్మయికి బదులివ్వడంతో ఇప్పుడు కోలీవుడ్ మీడియాలో ఈ వార్తలు హల్చల్ అవుతున్నాయి. ఇక ఈ క్రమంలో నయనతార ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సూర్యతో గజనీ మూవీలో నటించినందుకు గాను ఇప్పటికీ తాను చింతిస్తున్నానని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. గజనీ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎంత పెద్ద విజయాన్ని అందుకుందో మనందరికీ తెలిసిన విషయమే. అందులో అసిన్ మెయిన్ హీరోయిన్గా చేస్తే నయనతార సెకండ్ హీరోయిన్గా కనిపించడం, అలా చిత్ర అనే మెడికల్ స్టూడెంట్ నటించిన నయనతార తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. అయితే ఇప్పటి వరకు నటించిన సినిమాలన్నింటిలోనూ ఈ చిత్రంలో నటించినందుకు తాను బాధపడుతున్నానని, ఆ సినిమాని ఎంపిక చేసుకోవడమే చెత్త అని, ఆ మూవీ ద్వారా పెద్ద పాఠాన్ని నేర్చుకున్నానని నయనతార చెప్పడంతో ఇటు సూర్య ఫ్యాన్స్ నుండి అటు మురుగదాస్ ఫ్యాన్స్ నుండి కూడా నయనతార విమర్శల్ని ఎదుర్కొంటూ నయనతార తిన్న కంచంలోనే ఉమ్మే రకమని, ఏమీ లేని ఇండస్ట్రీలో ఒక గుర్తింపు తెచ్చిపెట్టిన మూవీ గురించి ఇలా తక్కువ చేసి చెప్తుందనడం ఆమె సినిమాల నుండి బ్యాన్ చేయాలని మండిపడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే ఎల్ఐసి మూవీ డైరెక్టర్ విఘ్నేష్ శివన్నే అయినప్పటికీ అందుకు సంబంధించిన అన్ని నిర్ణయాలు నయనతారనే తీసుకోవడంతో విఘ్నేష్ శివన్ని అది నచ్చక ప్రొడ్యూసర్ ప్రొడ్యూసింగ్ మాత్రమే చేయాలని, డైరెక్టర్ మిగిలిన విషయాలు చూసుకుంటాడని చెప్పగా అతని మాటలతో హర్ట్ అయిన నయనతార ఆ మూవీకి సంబంధించిన అన్ని నిర్ణయాలు తన భర్తకే వదిలేసింది. ఇక అలా ఈ మూవీకి సంబంధించిన విషయమే కాకుండా బిజినెస్ విషయాల్లోనూ తన భర్త వల్ల కొంతవరకు నష్టాలు రావడంతో ఒక స్టేజ్లో వీరిద్దరూ మనస్పర్ధలు వచ్చి అవి గొడవలుగా మారడంతో విఘ్నేష్ శివన్ నయనతారని షూటింగ్కి తీసుకెళ్లకుండా ఇంట్లోనే ఉంచాడు. దీంతో ఆమె ఆ మూవీకి ఫైనాన్స్ చేయడం ఆపేయగా ఆ మూవీని ఎలాగైనా కంప్లీట్ చేయాలని విఘ్నేష్ శివన్ స్క్రీన్ స్టూడియో వారిని వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్స్గా యాక్ట్ చేయగా షూటింగ్ని ఫారెన్లో కంటిన్యూ చేయడంతో అప్పటి నుండి నయనతారకి విఘ్నేష్ శివన్కి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇక తాజాగా జానీ మాస్టర్ని ఈ మూవీలో కొరియోగ్రాఫర్గా ఫిక్స్ చేయడంతో కోలీవుడ్ మీడియాలో జానీ తన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన బాలికపై లైంగిక వేధింపులకి పాల్పడ్డాడని, అలాంటి వ్యక్తికి ఎందుకు కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇచ్చారని నయనతార ఎప్పుడూ తన సెల్ఫ్ మేడ్ ఉమెన్గా చెప్పుకొని తిరుగుతూ ఉంటుంది కదా, అలాంటి ఆమె ఒక అక్రూజ్డ్ తన ప్రొడక్షన్లో ఎలా ఛాన్స్ ఇస్తుంది అని కొంతమంది అంటే మరికొంతమందికి నయనతార విఘ్నేష్ శివన్ మూవీలో ఛాన్స్ ఇస్తే దాన్ని మీడియాలో అనౌన్స్ చేస్తే పబ్లిసిటీ వస్తుందని, దీంతో ఆ మూవీకి మంచి మంచి హైప్స్ వచ్చి ఓటీటీలో మరియు అవుట్ రేట్ మంచి ప్రెస్కి సేల్ చేయవచ్చని ప్లాన్ చేశారని మరికొంతమంది తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వార్తలు ఎక్కువ అవ్వడంతో సహనాన్ని కోల్పోయిన నయనతార ఒక పోస్ట్ పెడుతూ తెలివి తక్కువ వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు మ్యారేజ్ అనేది ఒక పెద్ద మిస్టేక్ అవుతుందని, కట్టుకున్న భర్త చేసే పనులకు భార్య బాధ్యత వహించాల్సిన అవసరం లేదని, ఎందుకంటే పురుషులు సాధారణంగా స్త్రీల కంటే మెచ్యూరిటీ కాదని, కాబట్టి దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయండి, నా భర్త వల్ల ఇప్పటికే నేను చాలా ఫేస్ చేశానని చెప్పగా ఈ పోస్ట్ కొద్ది క్షణాల్లోనే వైరల్గా మారి వీడియో హాట్ టాపిక్గా అవ్వడం అలా నయనతార విడాకులు తీసుకుంటుందనే వార్తలు టెలికాస్ట్ అవ్వడం, అప్రమత్తమైన నయనతార ఇమీడియట్గా పోస్ట్ని డిలీట్ చేసిన అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ వార్తలు హల్చల్ అవుతున్నాయి. ఇక ఆ వార్తలపై అటు నయనతార కానీ ఇటు విఘ్నేష్ శివన్ కానీ స్పందించకపోవడంతో త్వరలోనే విఘ్నేష్ శివన్కి నయనతార విడాకులు ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది.